హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసరికి Sunday రోజు అండి. మీరు సాటర్డే వ్లాగ్ అయితే నిన్న చూసారు కదా, ఇంకా ఇది Sunday రోజు అనమాట. సో ఇంకా Sunday కాబట్టి నేను మంత్లీ వన్స్ అట్లయితే పిల్లల బ్యాగులన్నీ కూడా వాష్ చేసిస్తూ ఉంటాను. ఎందుకంటే అక్కడ మట్టి అంతా వేసుకొని పిల్లలు కదా, సో కొంచెం మాపేస్తూ ఉంటారు కాబట్టి కొంచెం లంచ్ బ్యాగ్స్ అయితే నేను మంత్లీ వన్స్, మంత్లీ 2 టైమ్స్ అట్లా నేను వాష్ చేస్తుంటాను. బట్ బ్యాగ్స్ అయితే, బుక్స్ పెట్టుకునే బ్యాగ్స్ అయితే ఒక 1 మంత్కి ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి అట్లా క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. అట్లనే ఈరోజు ఇంక Sunday కదా, మంచిగా ఎండ కూడా వస్తుందని చెప్పేసి కొంచెం బ్యాగ్స్, లంచ్ బ్యాగ్లు ఇవన్నీ కూడాను ఉతికేసి అయితే తీసుకొచ్చాను ఆరేద్దామని. ఇంకా వాటితో పాటు కొన్ని బట్టలు కూడా ఇంకా పిల్లలంతా స్నానం చేసుకుని వదిలినవి అయితే వాష్ చేసేసాను అనమాట. ఏమో మళ్ళీ 2 డేస్ కొంచెం వర్షాలు పడేలాగా ఉంది, తుఫాన్ ఉందని చెప్పి అంటూ ఉన్నారు. అందుకని చెప్పి ఇంకా ఈరోజు అన్ని బట్టలు కూడా వాష్ చేసేసాను అనమాట. సో ఇంకా అవన్నీ కూడా తీసుకొచ్చాను ఆరేద్దామని చెప్పేసి. అండ్ ఇంకా మార్నింగ్ అయితే Sunday కాబట్టి కొంచెం లేట్గా లేచేవాళ్ళం అనమాట ప్రతిరోజు Sunday కూడాను. ఈరోజు కొంచెం ఎర్లీగానే లేచాము, అందుకే నాకు అన్ని పనులు కూడా చకచకా అయిపోయాయి. కరెక్ట్గా 5కి ఏమో లేచానండి. ఎందుకు 5కి లేచానంటే మా ఆయన అయితే దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళారనమాట. సో అత్తయ్య వాళ్ళ ఊరి దగ్గర అంటే చిత్తూరు దగ్గర దగ్గర మనకి దుర్గమ్మ టెంపుల్ అయితే ఉంటుంది. సో మేము అక్కడ ఎక్కువ నమ్ముతామన్నమాట. మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9908224144. మీకు ఎలాంటి సమస్య ఉన్నా పరిష్కారం చేస్తారండి. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీయానం, ఆరోగ్యం, భూమి, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు, పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా సంతానం లేకపోవడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి కుదరకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం. ప్రత్యేకంగా స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. పదే పదే గురువుగారి గురించి ఎందుకు చెప్తానంటే మాకున్న ప్రతి సమస్యల్ని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువుగారికి ఒకసారి కాల్ చేయండి.
మీకు ఎలా
ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి. అందుకని చెప్పేసి ఇంకా అప్పుడప్పుడు ఆయన వెళ్తూ ఉంటారనమాట. 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి అట్లా వెళ్ళేసి వస్తేనే ఆయనకి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అందుకని చెప్పేసి సడన్గా నిన్న అన్నారనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు మార్నింగ్ 5కి అంతా అలారం పెట్టి ఇంకా నిద్ర లేపైతే ఆయన రెడీ అయ్యేసి వెళ్ళారు గుడికి. ఇంకా మేమైతే ఆయన వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఏమో అట్లా పడుకున్నాను. మళ్ళీ నిద్ర ఏం రాలేదులేండి. సరే అని చెప్పి లేచేసి ఇంక ఈ బట్టల పని అంతా ఎత్తుకొని చేత్తో ఉతికినవి, వాషింగ్ మిషన్కి వేసినవి అన్నీ కూడా ఆరేసేసి వచ్చేసాను. అండ్ ఆ తర్వాత అయితే మాకు చికెన్కి డబ్బులు అయితే ఇచ్చేసి వెళ్ళున్నారు, చికెన్ తెచ్చుకొని తినండి అని చెప్పేసి. అందుకే ఇక్కడ biryani అవి చేసుకుందామని చెప్పి చేస్తూ ఉన్నా. మీలో కొంతమంది అడిగారు biryani ఎలా చేస్తారో ఒకసారి చూపించండి అని చెప్పి. సో నేను దమ్ biryani కూడా చేస్తానండి, అది ఇంకోసారి చూపిస్తాను. ఇది నార్మల్గా ప్రెషర్ కుక్కర్లో చేసుకునే biryani ఈజీగా అయిపోయే రకం అనమాట. సో ముందుగా చికెన్లోకి పెరుగు, అలాగే కారము, పసుపు, నిమ్మకాయ, రాళ్ళుప్పు, అలాగే చికెన్ మసాలా, ధనియాల పొడి కొద్దిగా, ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా ఇట్లా కలిపేసుకోవాలన్నమాట.
పెరుగు, నిమ్మకాయ ఖచ్చితంగా వేసుకోండి. వేసి బాగా కలిపేసుకొని కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ పాటు అట్లనే మ్యారినేట్ చేసి పెట్టేసుకోండి. ఆలోపు బియ్యం కూడా నానబెట్టేసుకొని కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నామంటే కరెక్ట్గా టైం సరిపోతుంది. దాని తర్వాత ఇంకా biryani అయితే స్టార్ట్ చేసేద్దాం ఎలా చేయాలని చెప్పి. ముందుగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి మనము biryani మసాలా ఆకులు వేస్తాం కదా, మరాఠీ మొగ్గ, అనాసి పువ్వు, అలాగే biryani ఆకు, పట్టా లవంగాలు, ఇలాచి ఇవన్నీ కూడా వేసేసుకొని అవి కొంచెం బాగా వేగిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం బాగా గోల్డిష్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా వేయించుకొని ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసి బాగా కలుపుకోవాలి. కొత్తిమీర, పుదీనా ఇట్లా ఆనియన్స్ వేసిన తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకున్నామంటే మంచి ఫ్లేవరు, మంచి స్మెల్ వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి నేను టొమాటో వేసేదానికంటే ముందు కొత్తిమీర, పుదీనా వేసుకుంటాను. ఇప్పుడు నేను చూపిస్తున్నది వచ్చేసరికి మీకు ఏంటంటే ప్రెషర్ కుక్కర్లో మనము ఒక 5 మందికి 6 మందికి చేసుకోవాలంటే ఎలా చేసుకోవచ్చు అనేది అనమాట. అండ్ ఇంకా biryani ఒక సైడ్ పెట్టాను, ఇంకో పక్క చికెన్ ఫ్రైకి పెట్టాను. మా పిల్లలు ఫ్రై కావాలని అడిగారు, సో అందుకని చెప్పేసి ఇంకా ఫ్రై కూడా చేస్తున్నాను అనమాట. biryani కి ఇంకా చికెన్ ఫ్రై అనమాట. ఇది కూడా కొంచెం లైట్గా గ్రేవీ వచ్చేలాగా పెడదామని చెప్పేసి అయితే పెట్టాను, రైస్లో కలుపుకొని తినడానికి పనికొస్తుందని చెప్పేసి. సో రెండు కూడా చేస్తున్నాను అనమాట. ఇంకా ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసేసుకోవాలి. సో ఈ టొమాటో ముక్కలు కూడా వేసుకొని కొంచెం అంత పసుపు వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు కలుపుకున్నాం అనుకోండి. పసుపు వేయడం వల్ల టొమాటోలు మగ్గిపోతాయి కదా. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. సో నేనైతే ఒక 5-6 మందికి చేస్తున్నాను అనుకోండి, ఎందుకంటే మేము ఉన్నది ముగ్గురే, బట్ మళ్ళీ కూడా తింటారు కదా పిల్లలు, అందుకని చెప్పేసి ఒక 5-6 మందికి చేస్తున్నాను. ఒక 3 గ్లాసులు బియ్యము, 1 కేజీ చికెన్ అనమాట. గ్లాస్ వచ్చేసరికి నార్మల్గా మేము వాటర్ తాగుతూ ఉంటాం కదా, ఆ గ్లాస్ తోటి వేసుకున్నాను. సో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఇదంతా కూడా వేసేసుకోవాలి. సో ఇదంతా వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మనము మెత్తని చికెనే తీసుకుంటాం biryani కి కాబట్టి తొందరగా కుక్ అయిపోతుంది. ఒక 5 మినిట్స్ వరకు మంచిగా అట్లా కలిపేసుకుని అందులోకి గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఒక స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను చూపిస్తాను కదా, ఇంత వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా చికెన్ అంతా వేగిన తర్వాత ఈ గరం మసాలా కూడా వేసి ఒక 2 మినిట్స్ వరకు కలుపుకున్న తర్వాత అయితే ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న బియ్యం కూడా వేసేసుకోవాలి. బాస్మతి రైస్ వేసుకునే వాళ్ళు ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ మాత్రం వేసుకోండి. ఇంకా మించితే ఒక గ్లాసే వేసుకోండి. మామూలు సోనా మసూరా బియ్యం వేసేవాళ్ళు ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు వేస్తాం కదా, అప్పుడు 3 గ్లాసులు బియ్యానికి 6 గ్లాసులు నీళ్ళు కాకుండా 5 గ్లాసులు నీళ్ళు వేసుకొని ఒక గ్లాస్ తగ్గించుకొని వేసుకోండి. అప్పుడు పర్ఫెక్ట్గా అన్నం అనేది ఉడుకుతుంది. ఎందుకంటే చికెన్ వేగేటప్పుడే ఆ మసాలా వాటర్ అంతా వస్తుంది కాబట్టి మనం వేసేది ఎక్కువైపోకుండా ఉంటుంది. సో అందుకే ఒక గ్లాస్ తగ్గించి వేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఇక్కడైతే చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందంటే biryani చాలా చాలా బాగా రెడీ అయిందనమాట. ముక్కలు కూడా మనకి మసాలా అంతా మనం ముందుగా కలిపి పెట్టుకోవడం వల్ల పర్ఫెక్ట్గా ఉప్పు కారం ముక్కలకి పడుతుంది, చప్పగా లేకుండా. అలాగే రైస్ కూడా మనం ఒక గ్లాస్ వాటర్ తగ్గించి వేసుకోవడం వల్ల రైస్ కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. అండ్ ఇంకా చికెన్ ఫ్రై చేశానని చెప్పాను కదా, సో అది కూడా లైట్గా గ్రేవీ లాగా పెట్టాను, రైస్లో కలుపుకోవడానికి బాగుంటుందని చెప్పేసి. అండ్ ఇంకా మేమైతే ఇక్కడ తినడానికి కూర్చునేసాము. ఇంకా ఆయన అయితే రాలేదనమాట, ఆయన అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు, అంటే మా ఊరికి వెళ్ళారనమాట. మా అత్తయ్యకి చికెన్ ఏమన్నా తెచ్చి చేసి పెట్టేసి తర్వాత వస్తానని చెప్పేసి సరే అని చెప్పేసి ఇంకా ఊరికి గుడికి దగ్గర అనమాట, అందుకే వెళ్ళారు. ఇంకైతే మేము కూర్చున్నాం తినడానికైతే. సో వేడి వేడిగా biryani అలాగే చికెన్ ఫ్రై కాంబినేషన్. ఇంకా వాటి రెండింటికి థమ్స్అప్ కానీ పెప్సీ కానీ స్ప్రైట్ కానీ ఇవి పెట్టుకున్నామంటే బాగుంటుంది. ఇంకైతే ప్రియా ఉంది కదా, సో తనైతే వెళ్ళి అంగడిలో 2 థమ్స్అప్ బాటిల్స్ అయితే చిన్నవి ఉంటే తీసుకొని వచ్చింది. ఇంకా అవి రెండు కూడా పెట్టుకొని అయితే ఇక్కడ మేము తినడానికి కూర్చునేసాము. టీవీ పెట్టుకొని మంచిగా మూవీ చూస్తూ ఇంకా ఆయనకి కాల్ చేసాము. ఆయన ఇప్పుడు రావడం లేట్ అవుతుందిలే, మీరు తినండి, ఇంకా నేను ఒక 3:30కి అట్లా వస్తానన్నారు. సరే అని చెప్పేసి ఇంకా మేమైతే ఆయనతో మాట్లాడేసిన తర్వాత తింటూ ఉన్నామన్నమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగా కుదిరిందండి, సూపర్ ఉన్నిందనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో మేమైతే మధ్యాహ్నం తిన్నాం కదా, లంచ్ తినేసిన తర్వాత ఇంకా పడుకొని మంచిగా మూవీ ఒకటి చూసాము. పిల్లలు నేను మాత్రమే ఉన్నాం కాబట్టి. సో ఆయన అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళున్నారు, అంటే గుడికి వెళ్ళారు, దుర్గమ్మ గుడికి. ఇంకా అక్కడ నుంచి కూడా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళేసి అత్తయ్యతో మాట్లాడుకొని ఇంకా అక్కడ అత్తయ్యకి నాన్ వెజ్ అవి తెచ్చి వండి పెట్టేసి తినేసి ఇంకా నేను ఒక 3 గంటలకు అట్లా వస్తాను రావుకాలం ముందన్నారు. సరే అని చెప్పి మేము చేసుకొని తినేసాము. మాకు మార్నింగ్ ఒక 5:30కి వెళ్ళారు ఆయన గుడికి వెళ్ళాలని. ఆ మార్నింగే డబ్బులు ఇచ్చేసి వెళ్ళారనమాట, నా చికెన్ ఏదైనా తెచ్చుకోండి అని చెప్పేసి. సో మేమైతే ఇంకా తెలిసిన వాళ్ళ ద్వారా తెప్పించుకొని అయితే ఇంకా చేసుకున్నాము, తిన్నాము. అండ్ ఇప్పుడు కరెక్ట్గా టైం 3:30 అయింది. ఇప్పుడే మా ఆయన అయితే వచ్చారనమాట. ఇంకా అక్కడ కార్ పార్కింగ్ చేస్తూ ఉన్నారు చిన్నమ్మాయి ఆయన అయితే. సో ఇంకా ఈ బట్టలన్నీ కూడా వాష్ చేసినవి, ఇవన్నీ ఇప్పుడు మడవాలి. పిల్లలు అయితే తెచ్చేసారు. అలాగే బ్యాగులు ఉతికిన్నాను కదా, సో ఆ బ్యాగులు అంతా కూడా తెచ్చేసారు. వాటిలో అయితే అమ్మో బ్యాగులు సర్దుకునేయండా, సో వాళ్ళైతే అవి సర్దుకుంటారు. అండ్ మా ఆయన అయితే ఇంటి దగ్గర చెప్పాను కదా మీకు, గార్డెన్ టూర్ చేసిన వీడియోలో చూపించాను కదా, చిక్కుడుకాయ చెట్టు నాటారు. అవి లంగ్స్ లాగున్నాయి, అసలు ఎర్రికాయలో వండేకాయలో తెలియదని చెప్పాను కదా, అవైతే కోసి పంపించింది మా అత్తయ్య. సో కనుక్కునిందంట, వండుకొని తినేటివి అని చెప్పారంట. సో నువ్వు కూడా చేసుకొని తిను మంచిదని చెప్పేసి కోసి పంపిస్తానని చెప్పి ఫోన్ చేసి చెప్పింది మధ్యాహ్నం అయితే. సో అందుకే అని చెప్పేసి ఇంకా ఈ కాయలు అయితే కోసిచ్చింది. అండ్ వాటితో పాటు కనకాంబరం పువ్వులు కూడా కొన్ని పూసుంటే వాటిని కూడా కోసి పంపించింది. సో ఇంక ఇవన్నీ ఒలిచి ఈ గింజలతో ఉడకబెట్టి తాలింపు చేసుకొని తినమని చెప్పింది. సో చూద్దాం, ట్రై చేద్దాం ఎలా ఉంటాయో మనం కూడా. సో అది. అండ్ ఇంక ఈ బట్టలన్నీ కూడా మడచాలి ఇప్పుడైతే. సో ఇవన్నీ మడిచి ఎత్తి పెట్టేసి ఐరన్కి పెట్టేట్టు చాలా ఉన్నాయి, పెళ్ళికి వేసుకొని వెళ్ళినవి, అవన్నీ కూడా ఐరన్కి పెట్టేసి చేస్తే అంతటితో ఇంక ఈ పనులు అయిపోతాయి. అండ్ ఈరోజు Sunday కదా, కొంచెం అందరం ఇంట్లోనే ఉన్నాం కాబట్టి ఇల్లు కూడా గజిబిజిగా ఉంటుందన్నమాట. అండ్ ఇంకా కిచెన్ అంతా కూడా చాలా మెస్సీ మెస్సీగా ఉంది, ఎక్కువ ఉన్నాయి గిన్నెలు అన్నీ కూడా వాష్ చేయాల్సినవి, ఇంకా అవన్నీ కూడా కడగాలి. సో కొంచెం అట్లా పడుకొని మూవీ చూసాము, సో నిద్ర అయితే పోలేదండి ఈరోజు. అండ్ ఇంక ఇప్పుడైతే వెళ్ళి చకచక ఇంట్లో పనులన్నీ చేసేసి ఇంకా మిద్దె పైకి అయితే వెళ్ళి కొంచెం వాకింగ్ అవి చేసుకోవాలి. ఓకేనా, వీడియో కంటిన్యూ అవుతుంటే చూస్తుండండి.
సో ఇంకా బట్టలన్నీ కూడా మడిచేసాము. మా పిల్లలు కూడా హెల్ప్ చేశారులేండి, పిల్లలు ఇద్దరు కూడా మడతలు పెట్టారు. ఆ తర్వాత నేను కూడా కొన్ని మడిచాను. ఇంక ఇవన్నీ కూడా తీసుకెళ్ళి అయితే ఇంకా వాళ్ళ బీరువాలో వాళ్ళు సర్దుకుంటూ ఉన్నామన్నమాట. పిల్లలు అయితే హెల్ప్ చేస్తున్నారని చెప్పాను కదా, మా పెద్దమ్మాయి అక్కడ బీరువా దగ్గర కూర్చొని సర్దుతూ ఉంది. చిన్నమ్మాయి తనకి బట్టలన్నీ కూడా ఎత్తుకోపోయి ఇస్తూ ఉందన్నమాట, హెల్ప్ చేస్తూ ఉంది సర్దడానికి. అండ్ మా బీరువాలో నావి మా ఆయనవి బట్టలు అయితే నేను సర్దేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా బట్టల పని అయిపోగానే నేను కిచెన్లో అయితే గిన్నెలు ఎక్కువగా ఉన్నాయి, మార్నింగ్ నుంచి వండినవన్నీ కూడా అలానే పెట్టేశాను అనమాట. ఎందుకంటే Sunday కదా, Sunday అంటేనే కొంచెం బద్ధకం ఆటోమేటిక్గా ఉంటుంది. అవి కడగడానికైతే నేను కిచెన్లోకి వెళ్ళాను. ఇంకా ఆలోపే ఊరు నుండి తీసుకొచ్చిన చిక్కుడుకాయలు అవి ఉంటే మా ఆయన అయితే ఒలుస్తూ ఉన్నారు, రేపు కుర్మా చేసేయి ఇవి అని చెప్పి. సరే ఇంకా మా అమ్మాయి అయితే వీడియో షూట్ చేస్తుందన్నమాట, బాంధవ్య అయితే. ఇంకా ఆయనకి బాగా నిద్ర వస్తుందంట, మార్నింగ్ 5కే వెళ్ళారు కదా టెంపుల్కి, అక్కడ నుండి ఇంకా ఇంటికి వెళ్ళి జర్నీ చేసి వచ్చేసరికి నిద్ర వస్తుందన్నారు. బట్ ఇంకా కుదరదు, ఈ పనన్నా చేసి ఇవ్వు, నాకు ఇంట్లో చాలా పని ఉందని చెప్పాను. సరే అని చెప్పి ఇంకా ఆయన ఒలుస్తున్నారు. గింజలు చూసారు కదా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇంకా అవన్నీ కూడాను ఒలిచిన తర్వాత ఒక కేజీ గింజలేమో అట్లా అయ్యాయి అనమాట. రేపు మార్నింగు అవి వేసి కుర్మా పెట్టేద్దామని చెప్పేసి వాటినైతే ఒలిచి ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని చెప్పేసి అయితే ఒలిపిస్తూ ఉన్నాను. అండ్ ఇంకా నేనైతే గిన్నెలు తోముతున్నానని చెప్పాను కదా, ఎన్ని గిన్నెలు ఉన్నాయంటే నిజంగా వర్కర్ని కనుక పెట్టుకున్నానంటే నేను దెబ్బకి పారిపోతారండి నిజంగా. నా దగ్గర అస్సలు మా ఇంట్లో ఈ గిన్నెలు తోమడానికి అయితే రారనమాట జన్మలో ఎవరు. అన్ని పడతాయి మార్నింగ్ నుంచి, ఇంక అసలు మధ్యాహ్నం చేసినవి, మార్నింగ్ తిన్నవి ఏవి కూడా వాష్ చేయలేదు, అందుకే ఇన్ని పడ్డాయి అన్నమాట. ఇంకా అవన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేసేసి ఈవినింగ్ అయిపోయిందిలేండి, ఒక 4:30 5 అట్లా అయిపోయి వచ్చేసింది. బయట చెత్త ఊడుద్దామని వచ్చాను. వచ్చేసరికి ఆంటీ వాళ్ళు ఇక్కడ శంకు పువ్వుల చెట్టు అయితే అల్లిచ్చున్నారు కదా, ఇంతకుముందు నేను పువ్వులు కోసుకుంటూ ఉన్నాను కదండి, అది ఎండిపోయిందనమాట ఆ చెట్టు. పువ్వులు కూడా పూయడం లేదని చెప్పేసి ఆంటీ వాళ్ళు దాన్ని కట్ చేసి తీసేశారు ఆ తీగలంతా. ఆ ఆకులన్నీ కూడా బాగా పడిపోయాయి అనమాట తులసి కోట దగ్గర అంతా కూడాను.
సో ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేద్దామని అట్లా స్టార్ట్ చేసేసరికి ఇంకా చెట్లలో కొంచెం పండు మాగిపోయిన ఆకులు, ఎండిపోయిన ఆకులు ఇవన్నీ కూడా ఉంటే ఇంకా కుండీల్లో అంతా క్లీన్ చేయడము, ఆ ఆకులన్నీ పీకేయడము, ఇట్లా అవన్నీ స్టార్ట్ చేశాను. ఒక పనని వచ్చానమాట, చెత్తలు చేసిపోదామని. ఇంకా హాఫ్ అన్ అవర్ దాకా పట్టిపోయింది నాకు అవన్నీ క్లీన్ చేసేసరికి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఎంత చెత్త పడిందో మీకు ఎండింగ్లో చూపిస్తాను చూడండి. ఇన్ని రోజులు ఇంత చెత్త దాగుందా ఆ కుండీల్లో ఆకుల్లో అనిపించింది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇట్లా అంటే పండిపోయిన ఆకులు, తర్వాత ఎండిపోయిన ఆకులు ఇవన్నీ కూడా తీసేసాను అనమాట. ఆ చెట్లలో ఉన్నవి అవన్నీ తీసేసి కుండీల్లో ఉన్న చెత్త, ఆ కుండీల కింద ఉన్న చెత్త అంతా కూడా లాగి లాగి వాటిని ఇట్లా తీసేసి వాటి కిందంతా కూడా ఊడ్చేసుకున్నా. మామూలుగా మంత్లీ వన్స్ అట్లా డీప్ క్లీన్ చేస్తూ ఉంటానన్నమాట. ఈ కుండీలన్నీ పక్కకు తీసేసి వాటర్ వేసి మంచిగా కడిగేసుకొని మళ్ళీ వీటిని వాటి ప్లేస్లో వాటిని పెట్టేస్తూ ఉంటాను. సో ఈ మధ్య కొంచెం పట్టించుకోలేదులేండి, అందుకని చెప్పేసి ఇంత చెత్త అనమాట. ఏదో ఆంటీ వాళ్ళ పుణ్యమా అని చెప్పి ఈ చెట్ల దగ్గర ఉన్న చెత్త కూడా మొత్తం క్లీన్ చేసేసాను. నీట్గా ఉందన్నమాట ఇప్పుడైతే. ఇంకా వాటన్నిటిని కూడా తీసేసి జరిపి ఇంకా చెత్తలైతే ఊడ్చేస్తూ ఉన్నా. రేపైతే క్లీన్ చేస్తానన్నమాట. సో రేపు మండే కదా, సో మండే రోజుకి ఇంక ఇదంతా వాటర్ వేసి మంచిగా కడిగేసుకొని ఇంకా తులసి కోట దగ్గర అంతా కూడా మంచిగా ముగ్గులు పెట్టుకొని ఎర్రమని పెట్టేసుకుంటాను. ఈ గడపల దగ్గర అంతా కూడా నీట్గా కడిగేస్తాను అనమాట వాటర్ వేసి. ఇక్కడైతే చూసారు కదా ముగ్గు పెట్టున్నాను. ఆ ముగ్గు పిండి, ఈ ఆకులు ఇవన్నీ కూడా ఒక డస్ట్బిన్ నిండుగా వచ్చింది తోసి పోస్తే, అంత చెత్త పడింది అనమాట. సో నాకైతే హాఫ్ అన్ అవర్ ఏం కర్మ, 1 అవరే పట్టిపోయిందిలేండి. చెట్లు ఉంటే ఒక బాధ, చెట్లు లేకపోతే ఒక బాధ అన్నట్లు ఉంటే ఇట్లాంటి క్లీనింగ్ పనులు పెట్టుకోవాలి, లేకుంటే ఇంటి దగ్గర బిసోమని ఉంటుంది అనిపిస్తుంది. సో అట్లనమాట. బట్ ఎంతైనా గ్రీనరీగా ఉంటేనే మంచిగా ఉంటుంది అనమాట, మైండ్ కూడా పీస్ఫుల్గా అనిపిస్తుంది కదా. అందుకని చెప్పేసి నేను తెచ్చిపెట్టుకున్నాను. ఇంకా కొత్త మొక్కలు ఏమైనా నాటుదామనిపిస్తుంది. బట్ అంటే ఇప్పుడు చలికాలం కదా, కొంచెం వస్తాయో రావో అని ఒక ఆలోచన అనమాట. కొంచెం మోస్ట్లీ చలికాలం అసలు మందారం పువ్వులే రావన్నమాట చెట్లలో, చలికాలం మంచుకాలం వచ్చిందంటే. ఇంకా అలాంటిది మనం కొత్త చెట్లు పెడితే వస్తాయో రావో, బాగా వర్షాలు పడే టైంలో అట్లా నాటుదాంలే అని చెప్పేసి ఉన్న వాటినే కాపాడుకుంటే చాలులే అని చెప్పేసి ఇంకా వాటికైతే నీళ్లు పోస్తూ ఉన్నా. నీళ్ళు అయితే డే బై డే కానీ 3 డేస్ వన్స్ కానీ పోస్తూ ఉంటాను. ఎందుకంటే ఇక్కడ ఏం పెద్దగా ఎండ రాదనమాట. ఈ కింద ఉన్న కుండీల్లో పైన గోడ పైన పెట్టిన వాటికి మాత్రమే ఎండ తగులుతుంది. సో మనీ ప్లాంట్స్ పెట్టాం కదా, అవి బాగా వస్తుందన్నమాట. ఎండ తగలడం వల్ల తీగలు కూడా మంచిగా వస్తున్నాయి. వాటిని పైకి కట్టాలి, టైం లేదు కట్టడానికి. అవి నేను ఎక్కి కట్టలేను అనమాట, ఆయన ఉంటే కడతారు. సో అట్లా. అండ్ ఇంకా కింద ఉన్న కుండీల్లో ఎండ బాగా తగలదు కాబట్టి కొంచెం వాటికి వాటర్ అనేది ఎప్పుడూ ఉంటుంది. సో మనం పోసినా కూడా కింద ప్లేట్స్ పెట్టున్నాం కదా కుండీలు కింద, వాటిలోకి దిగిపోతాయి అన్నమాట ఆ నీళ్ళంతా. అందుకని చెప్పేసి 3 డేస్ వన్స్ అట్లా ఒక్కొక్క జగ్గు అయితే పోస్తూ ఉంటాను. ఇప్పుడు నేను అక్కడ పోస్తున్నాను కదా అట్లా, అవి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. సో అది. అండ్ ఇంకా చెట్లకంతా నీళ్ళు పట్టేసి ఇంటి ముందంతా కూడా చెత్తలు చేసిన తర్వాత మిద్దె పైకి అయితే వెళ్ళి కాసేపు అట్లా వాకింగ్ చేసుకున్నాము. పిల్లలు నేను ముగ్గురం ఉన్నామన్నమాట. సో ముగ్గురం మాట్లాడుకుంటూ వాకింగ్ చేసుకున్నాము. ఇంకా తర్వాత నేను కూర్చొని ఉంటే ఇంకా మా చిన్నమ్మాయి ప్రియా వచ్చిందనమాట. సో నేను మా నీకు మసాజ్ చేస్తాను మా అని చెప్పేసి, సో సరే అని చెప్పేసి ఇంకా తను నాకు మసాజ్ చేస్తూ ఉంటే నేను అట్లా రిలాక్స్ అవుతూ ఉన్నాను. నిజం చెప్పాలంటే ఈరోజు ఈవినింగ్ ఎక్కువ పని ఉండిందండి నాకు. మార్నింగ్ నుంచి చేయడము, తినడము, ఇంకా బట్టలు ఉంటే కొన్ని ఉతకడము, వాటిని ఆరేయడం ఇవి సరిపోయింది. ఆ తర్వాత ఈవినింగ్ కరెక్ట్గా ఆయన ఊరు నుండి వచ్చారు కదా, ఇంకా అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట ఇంట్లో పనులు. అప్పటి నుంచి ఫుల్ వర్క్ చేసేసరికి ఇంకా నేను కూడా తలకి మంచిగా ఆయిల్ పెట్టుకొని ఉన్నాను కదా. సో మా అమ్మాయి అయితే ఇంకా పేర్లు చూస్తుంది చూడండి. అసలు పేర్లు మా తలలో కనిపించి దాదాపు ఒక 7-8 ఇయర్స్ అయిపోయింది అండి. అంతకుముందు ఒకటి రెండు అయినా మా పిల్లలు తలలో దొరికేవి, స్కూల్కి వెళ్తారు కాబట్టి. ఇంక ఇప్పుడు వెతికినా దొరకవు అనమాట. అసలు ఇక్కడ ఎక్కడా కూడా మా దరిదాపులోనే లేవన్నమాట అవైతే. సో ఇదండి, ఇలాగైతే Sunday రోజు హ్యాపీగా ఎంచక్క ఇంట్లో పనులు బయట పనులు చూసుకుంటూ ఇట్లా పిల్లలతో అయితే స్పెండ్ చేస్తూ ఉన్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, bye.